జయ శ్రీదత్త, జయ గురుదత్త. Moghicharla Avadhutha Sri Dattatreya Swamy వారి గురించి చర్చించుకుంటున్నాము. ఆయన మాలకొండలో తపోసాధన ఏ విధంగా కొనసాగింది అనేది ఈరోజు మనం తొమ్మిదవ రోజుగా చెప్పుకుంటున్నాము. ఏకేన చక్రమా పహరేణ కరేణ శంఖం అనన్యే నా సింధు తనయ మవాలభ్యం త్రిష్టన్ మాయా తరుణే వరద అభయహస్త ముద్రం శ్రీలక్ష్మీ నరసింహం మమాదేహి కరవలంబం. అనగా ఒక చేత సుదర్శన చక్రము, వేరొక చేత్తో పంచజన్య శంఖము, ఇంకొక చేత లక్ష్మీదేవిని చుట్టి ఎడ తన ఎడమ తొడపై కూర్చోండబెట్టుకొని తన కుడి చేతితో అశేష భక్తి కోటికి అభయమిస్తూ దర్శనమిచ్చే శ్రీ లక్ష్మీ నరసింహమే నాకు చేయూతనివ్వాలని స్వామివారు అనుకున్నారు అని శ్రీ ఆదిశంకరాచార్యులు చేసిన స్తోత్రంలోని శ్లోకాన్ని గుర్తు చేసుకుంటూ శ్రీ స్వామివారు మాలకొండకు చేరి ముందుగా ఆ లక్ష్మీ నరసింహుడి సన్నిధానంలో కొంతసేపు గడిపారు. మాలకొండలో ఉగ్రరూపంతో ఉండే ఆ లక్ష్మీ నరసింహుడు ఈ యువక యోగి పట్ల ప్రసన్నుడై తన హక్కును చేర్చుకున్నారు. శ్రీ స్వామివారు మాలకొండలోనే ఉత్తరంగా కొద్దిగా దిగువన రెండు పెద్ద బండరాళ్ళు చీలి ఏర్పడిన దారితో ఒక పెద్ద గొడుగు లాంటి రాతి కింద ఉన్న శివాలయం వద్దకు వచ్చారు. ఆ శివాలయానికి మరికొద్ది దిగువన ఉన్న పార్వతీదేవి మఠం చూశారు. తన ఆవాసానికి ఆ అమ్మవారు కొలువై ఉన్న మఠం సరైనదని నిర్ణయానికి వచ్చారు. శివాలయము, దానిపై ఉన్న రాతి గృహలు తన తపస్సుకు అనువైన ప్రాంతాలని నిర్ధారించుకున్నారు. ఒకవైపు సాక్షాత్ వైష్ణవ అవతారం నరసింహుడు, మరోపక్క ఆది దంపతులైనటువంటి శివపార్వతులు తనకు ఇంతకంటే రక్షణ ఇచ్చే ప్రదేశం మరొకటి ఎక్కడుంటుంది? ఇది తన మోక్ష మార్గాన్వేషణలో మరో మజలి. ఇప్పుడు దాకా తను చేసిన సాధన ఒక ఎత్తు, ఇక చెయ్యబోయేది మరో ఎత్తు. గురువు బాలబ్రహ్మం చెప్పినట్లు ప్రకృతి అనుక్షణం మాయను ప్రదర్శిస్తుంది. అందులో చిక్కకుండా ఏకాగ్ర చిత్తంతో సాధన చెయ్యాలి. ఎల్లవేళలా జాగృతతో ఉండాలి. దేహాభిమానాన్ని త్యజించాలి. మమకారాన్ని మనసులో నుంచి తుడిచివెయ్యాలి. తనింతకాలం ఏ మోక్షం కోసం తపించి సాధన చేస్తున్నాడో అందుకు అనువైన ప్రదేశం కూడా లభించిందని సంతోషపడ్డారు. పార్వతీదేవి మఠంలో నివాసం ఏర్పరచుకున్నారు.
మిత ఆహారం భుజించటం, సాధన చేసుకోవటం, ఇవే రెండు కార్యక్రమాలు. మాలకొండ క్షేత్రం ఒక్క శనివారం నాడు మాత్రమే భక్తుల కొరకు తెరిచి ఉంటుంది. ఆ ఒక్కరోజు శ్రీ స్వామివారు శివాలయం పైనున్న గృహలలోకి వెళ్ళిపోయేవారు. అక్కడ ఏకాంతంలో తపోసాధన చేసుకునేవారు. మిగిలిన ఆరు రోజులు నరసంచారం ఉండదు కాబట్టి ఎక్కువ భాగం శివాలయంలోనే తన తపస్సు కొనసాగించేవారు. కానీ కుతూహలంతో కూడిన మానవులున్న లోకం ఇది. ఎవరో యువక యోగి వచ్చి తపస్సు చేసుకుంటున్నాడని మాలకొండ కింద ఉన్న గ్రామస్తులు పసిగట్టేశారు. వాళ్ళు కొండపైనున్న అడవి కర్రలు ఏరుకొచ్చి అమ్ముకునేవాళ్ళు. శ్రీ స్వామివారు శివాలయానికి వెళ్ళేటప్పుడు, తిరిగి పార్వతీదేవి మఠానికి వచ్చేటప్పుడు గమనించటం మొదలు పెట్టేశారు. వాళ్ళలో వాళ్ళు శ్రీ స్వామివారి గురించి చర్చించుకోవటం కూడా జరుగుతూ ఉంది. శ్రీ స్వామివారిని చూసినప్పుడు పలకరించటం చేయసాగారు. తాను మౌనంలో ఉన్నప్పుడు చిరునవ్వే వారికి సమాధానం అయ్యేది. మౌనం వీడినప్పుడు ముక్తసరిగా సమాధానం చెప్పి వారిని పంపించే వేసేవారు. ఇలా కాలం గడిచిపోతూ ఉంది. మాలకొండకు పశ్చిమంగా కొంత దూరంలో కుంబలదిన్న అనే గ్రామం ఉంది. ఆ గ్రామవాసియులు శ్రీ చెక్కా కేశవులు గారు వైశ్య కులస్తుడు. ఆయన మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి భక్తుడు. విజయవాడలో వ్యాపారం చేస్తున్నారు. తన గ్రామానికి వస్తూ పోతూ ఉన్నప్పుడల్లా మాలకొండకు వచ్చి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకొని వెళుతూ ఉండేవారు. అదొక నియమంతో కూడిన ప్రక్రియ వారికి. అలా వస్తూ పోతున్న సమయంలో ఒకసారి శ్రీ స్వామివారిని చూడటం తటస్థించింది. శ్రీ స్వామివారిలో ఉన్న తేజస్సు చెక్కా కేశవుల గారిని కట్టి పడేసింది. క్రమంగా శ్రీ స్వామివారిని తరచూ చూడటం, మెల్లగా పలకరించటం చేశారు. శ్రీ స్వామివారు సైతం చెక్కా కేశవుల గారితో మాట్లాడారు. కేశవుల గారికి నమ్మకం కలిగింది. శ్రీ స్వామివారు ఇలా ఎటువంటి సర్వజామా లేకుండా భూశయనం చేయటం కేశవుల గారికి నచ్చలేదు. శ్రీ స్వామివారి నెత్తి నోరు కొట్టుకొని వారిస్తున్నా వినకుండా ఒక ఇనప మంచాన్ని, దోమతెరని కప్పుకోవటానికి దుప్పట్లు వగైరా అంతా పార్వతీదేవి మఠంకు చేర్చారు. నాయనా, ఇవన్నీ నాకు వద్దు, నేను సర్వసంగ పరిత్యాగిని, అన్నీ వదిలేసి ఇక్కడ తపస్సు చేసుకుంటున్నాను, నన్ను మళ్ళా సంసార బంధంలోకి లాగకు, నీ కోరిక ఏమిటి అని లాలనగా అడిగారు. చెక్కా కేశవుల గారు చాలాసేపు తటపటాయించి ఎట్టకేలకు తన మనసులోని కోరికను బయటపెట్టారు. విన్న స్వామివారు పక్కున నవ్వారు. చెక్కా కేశవుల గారి అనుభవం రేపటి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీ దత్తకృప.
పావని నాగేంద్ర ప్రసాద్ గారు మనకి ఈ యొక్క జీవిత చరిత్రను అందించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ఎవరైనా దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటే శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం, మొగిలిచెర్ల గ్రామం, లింగసముద్ర మండలం, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మారుమూల గ్రామమైనటువంటి శ్రీ స్వామివారిని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవచ్చు. తమ మనసులోని బాధలను స్వామివారికి విన్నవించుకుంటే అక్కడ నుంచి స్వామివారిది సమస్య, మీరు స్వామివారి సేవకులుగా మారిపోతారు. స్వామివారిని అన్ని వేళలా దర్శించుకోవచ్చు. అన్ని వేళలా అందరికీ అనుగుణంగా ఉండే మందిరం శ్రీ మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి మందిరం. మీకు అన్ని విధాల శుభం కలగాలని కోరుకుంటూ ఈరోజు ఈ భాగాన్ని ముగిస్తున్నాను. అందరూ స్వామివారి సేవలో తరించండి. అందరికీ స్వామివారి కృప ఉండాలని కోరుకుంటున్నాను. సర్వం శ్రీ దత్తాత్రేయ అనుగ్రహంగా చెప్పుకుంటున్నాం. జై శ్రీదత్త, జై గురుదత్త. దిగంబర దిగంబర శ్రీ మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి దిగంబర దిగంబర.